రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరం జూన్ పన్నెండున ప్రారంభం కానున్న నేపథ్యంలో నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా విద్యాశాఖ విస్తృత ఏర్పాట్లు చేసిందని పెద్దపల్లి మండల విద్యాధికారి సురేంద్ర కుమార్ తెలిపారు. బుధవారం విలేకరులతో ఎంఈఓ మాట్లాడుతూ మండలంలోని ప్రాథమిక, ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, స్కూల్ అసిస్టెంట్లకు సమగ్ర శిక్షణ ఇచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేందుకు విటమిన్స్ వర్కర్స్కు ప్రత్యేక శిక్షణతో పాటు పాఠశాలల్లో పరిశుభ్రతను పాటించేలా పారిశుద్ధ్య కార్మికులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. విద్యార్థుల నమోదును పెంచడానికి జూన్ ఆరు నుండి జూన్ ఇరవై ఎనిమిది వరకు విద్యాశాఖ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని, ఈ కార్యక్రమం ద్వారా గరిష్ట సంఖ్యలో విద్యార్థులను పాఠశాలల్లో చేర్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సురేంద్ర కుమార్ వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించేలా తీర్చిదిద్దాలని విద్యాశాఖ కట్టుబడి ఉందని, నాణ్యమైన విద్యను అందించి వారిని ఉత్తమ పౌరులుగా తయారు చేయడమే తమ ప్రధాన లక్ష్యమని మండల విద్యాశాఖ అధికారి సురేంద్ర.
స్ట్రెంత్ని బట్టి జీతం ఇస్తారు, సంఖ్యను బట్టి జీతం ఇస్తారు. అది కూడా మీరు ఒక్కసారి కొన్ని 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 స్కూళ్ళల్లో స్ట్రెంత్ ఒక మూడు వేలు వస్తున్నాయమ్మా, విన్నారా? వస్తుంది అంటే అక్కడ వాళ్ళు ఇచ్చిన ఎంత పడిపోయినా అనుకో, ముప్పై కంటే ఎక్కువ ఇప్పటి వరకు మీరు చేస్తే మీరు ఒక్కరే ముప్పై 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 దాకా ఆరు వేలు వస్తాయి. ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నూతన విద్యా సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నామండి. రేపు జూన్ ట్వెల్త్, రేపటి నుంచి పాఠశాలలు పునఃప్రారంభం జరుగుతుంది. దీనికి గాను నూతన విద్యా సంవత్సరం లోపల క్వాలిటీ ఎడ్యుకేషన్ బాగుండాలనే ఉద్దేశంతో మా మండల పరిధిలో ఉన్నటువంటి అందరు టీచర్లకు, ప్రైమరీ స్కూల్ టీచర్లకు, హై స్కూల్ టీచర్లకు, ప్రైమరీలో హెచ్జిటి టీచర్లు, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంలకు, అదేవిధంగా హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ టీచర్లకు, గెస్ట్ హెడ్ మాస్టర్లు అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద. అదేవిధంగా మా పాఠశాలలో పనిచేసేటువంటి మిడ్ డే మీల్స్ వర్కర్స్ అందరికీ కూడా మేము ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. క్వాలిటీ ఫుడ్ అనేది పిల్లలకి అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీంతోపాటు మా పాఠశాలలో పనిచేసే అందరూ శానిటరీ వర్కర్స్ అందరూ కూడా ఈరోజు శానిటేషన్ మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. దీంతో పాటుగా రెడీనెస్ ప్రోగ్రామ్ మా పాఠశాలని అన్ని పాఠశాలని కూడా రేపటి ప్రారంభోత్సవ కార్యక్రమానికి, రేపు రీఓపెనింగ్ కొరకు అన్ని పాఠశాలని రీఓపెనింగ్ ఉద్దేశంగా తీర్చిదిద్దడం జరిగిందండి. రేపటి నుంచి మేము బడిబాట కార్యక్రమం సిక్స్త్ నుంచి జరుగుతుంది. దాన్ని up to nineteenth twenty eighth వరకు కూడా కంటిన్యూ చేస్తాం. తప్పకుండా పెద్ద ఎత్తున ఎన్రోల్మెంట్ అనేది మా పాఠశాలలో జరగాలనే ఉద్దేశంతో మేము ఎన్రోల్మెంట్ కార్యక్రమం, బడిబాట కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. బడిబాటతో పాటు ఎడ్యుకేషన్ ఉండాలి, ఎన్రోల్మెంట్ ఉండాలి, రెండు ఉండాలనే ఉద్దేశంతో నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ట్రైనింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా వచ్చే సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం లోపల విద్యార్థుల్ని అన్ని రంగాలలో మేము ముందుంచడం లోపల మా వంతు సహాయ సహకారం అనేది అందిస్తాం. మా టీచర్లకు, మా పాఠశాలకి, మా విద్యాశాఖ తరఫున అందించి ఒక మంచి విద్యార్థుల్ని మంచి ఉత్తమమైనటువంటి పౌ పౌరులుగా తీర్చిదిద్దడానికి మేము దోహదం చేస్తాము. Thank you.